హలో అండి అందరికీ, welcome back to our YouTube channel Danu lucky vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇదేం పెద్ద అంత కొత్త రెసిపీ ఏం కాదులేండి, మరి ఎందుకు చెప్పావక్క అనుకుంటున్నారు కదా, అట్లా చెప్పాలన్నమాట. ఈరోజు అయితే రవ్వ లడ్డు చేస్తా ఉన్నాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూసేయండి. ఇక్కడ 1 కేజీ రవ్వకి 1 కేజీ చక్కెర అయితే తీసుకున్నాను అనమాట. కేజీ చక్కెర, కేజీ రవ్వ, ముంత మామిడి పప్పు, ద్రాక్ష, అట్లనే యాలకుల పొడి, కొంచెం నెయ్యి, మనం పాలు అనమాట. కాల్చి కాల్చి కాదు, కాంచి చల్లార్చుకున్న పాలు. మాటికి నాకు ఎందుకు కాల్చి కాల్చే అని వస్తా ఉంది. ఇక్కడైతే ఫస్ట్ పెనం పెట్టుకునేసి నెయ్యి అయితే కొంచెం వేసుకున్నాను. మీరు కావాలంటే చాలా వేసుకోండి, నా దగ్గర లేదనమాట. అందుకనేసి ఇప్పుడు అంగడికి పోయే ఓపిక లేక ఉండే దాంతోనే సరిపెట్టుకుంటా ఉన్నాను. మామూలుగా అయితే నా దగ్గర నెయ్యి స్టాక్ ఉంటా ఉండింది, ఈ మధ్య చేయలేదన్నమాట. టైం లేక కాదు, కొంచెం బద్ధకం ఎక్కువైపోయి చేయలేదు. ఇంకా చేయొచ్చు, కాకపోతే అది చిలకడం నా వల్ల కాదనమాట. ఇంకా మామూలుగా మిక్సీలో వేసి కొట్టేస్తా అంటే ఇంకా అట్లా వేసే మిక్సీ పోయింది. ఇంకా మొన్ననే కొత్త మిక్సీ కొన్నాను, ఇంక ఈసారి మళ్ళీ అది పోతుంది అనేసి అందుకని భయపడి చేసుకోలేదన్నమాట. ఇంక మళ్ళీ స్టార్ట్ చేస్తాలేండి నెయ్యి చేసుకునేది. నెయ్యి స్టాక్ ఉంటేనే మనకు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా చేసుకోవచ్చు. నెయ్యి లేకపోతే ఏందో నాకు ఏందన్నా చేసినా కూడా చేసినట్టే ఉండదు. అసలు నువ్వు ఏం చేస్తాండావో ఏం చెప్తాండావో కూడా అర్థం కాలేదు అక్క తల్లి అనుకుంటున్నారు కదా. ఏందో మాట్లాడదాం అనుకుంటా కానీ ఏదేదో మాట్లాడాల్సి వస్తుంది. యూట్యూబ్ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అందుకనేసి ఎట్లా మాట్లాడాలా ఏం మాట్లాడాలా అనేదంతా మర్చిపోయినాను. ఈ లోపు మన రవ్వ కూడా ఏగిపోయిందనమాట. ఇక్కడైతే ఒక బేషన్ లేక తీసుకునేసినాను అనమాట మొత్తము. ఇక్కడైతే కొంచెం యాలకుల పొడి, ఇంకా మనం ముంత మామిడి పప్పు, ద్రాక్ష వేయించుకున్నాం కదా, అది కూడా వేసుకునేసినాను. ఇంకా ఉండే ఒక కేజీ చక్కెర అనమాట. కొంచెం తీసి పక్కకు పెట్టుకుని చక్కెర తీపి ఎక్కువైపోతుందేమో అనేసి, కాకపోతే ఏం లేదు, అంతా వేసేసాను. 1 కేజీ బాగా సరిపోయిందనమాట. ఇంక మొత్తం అంతా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఆ బేషన్ ఏమో చిన్నది అయిపోయింది, ఈ సామాగ్రి అంతా చాలా అయిపోయింది అనమాట. మాటికి కలుపుతా ఉంటే కింద అంతా పడిపోతా ఉంది. ఇంక అందుకనేసి వేరే దాంట్లోకి పోసుకుంటాను అనమాట. ఏందక్క ఏం చేస్తాండ వీడా అని చూస్తా అన్నారు కదా. ఆ పాలు ఏమో మీగడ వచ్చేసింది అనమాట. ఇంకా మీగడ పడకుండా దాన్ని ఊదుకుంటా పోస్తా ఉన్నాను. ఎట్లొస్తుందో ఏమో అని భయపడతా ఉన్నా చాలా, కాకపోతే చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు అది పాలు ఎక్కువ వేసేసినాను, నెయ్యి ఎక్కువ వేసేసినాను, అస్సలు తెలియదు కానీ తినేకి బాగా రాలేదు, ఉండ చుడదాము అంటే కూడా రాలేదన్నమాట. అట్లా అయిపోయింది నా పరిస్థితి. అందుకనేసి ఈసారి చేసేటప్పుడు దేవుడికి మొక్కుంటాను అనమాట, మంచిగా రావాలి మంచిగా రావాలి అనేసి. నిజానికి చాలా బాగా వచ్చినాయి. నాకు మీకు చూసింటే కొబ్బరి చాలా వేసేసింది ఎక్క అనుకోని ఉండింటారు, కాకపోతే నాకు కొబ్బరి ఇంకా కొంచెం వేసింటే బాగుండు అనిపించింది అనమాట.
కొబ్బరి ఎక్కువ, ఎండు కొబ్బరి ఎక్కువ వేస్తేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అసలు కొబ్బరే వేయరు, అంటే ఎవరు టేస్ట్ వాళ్ళు లేదులేండి, మన టేస్ట్ మనది, మనకు నచ్చినట్టు మనం చేసుకుంటాం కదా, అంతే అనమాట. ఇక్కడైతే అన్ని ఉండలు చుట్టుకుంటా ఉన్నాను. టేస్ట్ అయితే నిజానికి చాలా బాగుండింది. అదొక్కటే కొబ్బరి ఇంకా కొంచెం వేసింటే బాగుండు అనిపించింది అనమాట. ఇక్కడ మాటికి మధ్య మధ్యలో మా పిల్లోళ్ళు వచ్చి మా నాకొకటి నాకొకటి అంటా ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే టేస్ట్ అయితే మా పిల్లలకి ఈసారి చాలా బాగా నచ్చిందనమాట. అఫ్ కోర్స్ నాకు కూడా చాలా బాగా నచ్చింది అనుకోండి. ఏదైనా కానీ మనం చేతులతో చేసుకుంటే మనకు నచ్చింది చాలా బాగుంటుంది కదా. అక్కో ఏం చేస్తానవే తల్లి ఇక్కడ వంకొనే ఉండావు అని చూస్తా అన్నారు కదా. లాస్ట్లో కొంచెం ఉంటే అదంతా ఊడ్చుకొని తింటా ఉన్నాను అనమాట. దాన్ని తినడం అన్నాం అన్నారులేండి, నాకడం అంటారు. అట్లా లాస్ట్లో మిగిలిపోయింది తింటే ఆ టేస్టే వేరనమాట. ఇక్కడైతే మన లడ్డూలు అన్నీ రెడీ అయిపోయినాయి. చూస్తుంటే మీకు కూడా తినాలి అనిపిస్తుంది కదా. రండి తలా ఒక లడ్డు ఇచ్చేస్తాను అనమాట. ఏంది అక్క ఇంటికి వస్తే ఒకటేనా అంటే, మీరు రండి ఇంక మళ్ళీ మిగతా చేసుకొని తిందాము. ఇక్కడైతే టేస్ట్ అయితే నిజానికి చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Okay, bye.